అండి, welcome back to Godavari cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేము చాలా బాగున్నాము. ఈరోజు మా అమ్మగారు అరిసెలు వండుతున్నారండి. ఎలాగా వండుతున్నారు ఏటో అడగొచ్చండి. అమ్మ, ఏం చేస్తున్నావు? బెల్లం ఎంత వేస్తున్నావు?
2 కేజీలు.
ఆహా.
పంచదార కేజీ.
అమ్మ, పంచదార ఎన్ని వేసావు?
పంచదార కేజీ, బెల్లం 2 కేజీలు.
వాటర్ ఇప్పుడు వాటర్ వేయాలి కదా, వాటర్ ఎంత వేస్తావు?
3 గ్లాసులు.
3 గ్లాసులు వేస్తున్నావా? వేసామ్మా. బెల్లం ముక్కలు అలాగే వేస్తున్నావు, కరిగిపోద్దా?
చూద్దాం, లేకపోతే
అమ్మా, బెల్లం వేసావు కదా, అలాగా మరి కొట్టకుండా వేసావు మరి ఏ కరిగిపోద్దా?
కరిగిపోద్ది, పొయ్యి మీద పెట్టితే కరిగిపోద్ది.
ఇప్పుడు నీళ్ళు వాటర్ ఎన్ని వేసావు?
3 గ్లాసులు.
ఇప్పుడు ఈసారి గ్యాస్ మీద పెట్టేస్తానా?
గ్యాస్ మీద పెట్టేసాక కొత్త వడ పోసుకుంటాం, కరిగాక వడ పోసుకుంటాం.
సరే అయితే గ్యాస్ మీద పెట్టామ్మా. అయితే ఈసారి గ్యాస్ మీద పెట్టేస్తామా?
గ్యాస్ మీద పెట్టేస్తాను, కొంత కరిగాక వడ పోసుకోవచ్చు.
సరే పెట్టే. అమ్మ, బెల్లం కరిగిపోయిందా?
కరిగిపోయింది,
ఇప్పుడు వడపోసేస్తావా?
వడపోస్తాను.
సరే అయితే ఉడకట్టయితే కుళాకడుకు నీళ్ళు పెట్టేసి వచ్చిందా? వేసేస్తున్నా అమ్మా.
వేసేస్తాను.
అమ్మా, పాకం వచ్చేసింది నట్టుకుని చూడు.
పాకం వచ్చేసిందమ్మా.
వాటర్లో వేస్తున్నావా?
వాటర్లో వేస్తున్నా. ఇవి ఉండ ఉండ అయ్యాక పిండి వేసుకోవాలి. కొంత ఆయిల్ వేసుకుని పిండి వేసుకోవాలి.
అయిపోయిందా?
అయిపోయింది.
అలాగ ఉండాలి ఉండా.
ఇగో
సరే ఇప్పుడు ఏమి వేస్తావు అందులోని?
ఆయిల్
వెయ్యి.
చెయ్యి, కొంచెం ఉంచకపోవాలి.
ఆయిల్ వేస్తున్నారండి మా అమ్మగారు, చూడండి. అది సరిపోద్దమ్మా.
సరే, దింపేస్తున్నాను కిందకి. పొయ్యాలి నువ్వు పాకం తర్వాత పక్కన వస్తున్నారు నువ్వు.
అడిది
చూడండి, సలివిడి అయిపోయిందండి. అమ్మ సలివిడి అయిపోయినట్టే కదా?
అయిపోయినట్టే.
ఏమేస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు నూనె పప్పు వస్తే తర్వాత నూనె పప్పు.
ఆయిల్ వేసేస్తావా పైన?
అయిపోయింది అయిపోయింది.
అరిసెలకి మూగుడు పెట్టామండి. చూడండి, మా అమ్మగారు కలిపారండి. నువ్వు ఉప్పు అరిసెలండి. ఏం కలిపామమ్మా?
పెరుగు కలిపాను, నువ్వుల్లో పెరుగు కలిపాను.
ఏ ఎందుకో అమ్మా, ఏంటి కలుపుతున్నావు?
పెరుగోసి నువ్వు కలుపుతున్నాను.
ఏ అలాగ ఎందుకో కలుపుతున్నావు?
అది అరిసెలు అట్టుకుని ఉంటుందని పోకుండా
అంటే అరిసెని పట్టుకుని ఉంటుంది అరిసె.
పట్టుకుని ఉంటాయి. నువ్వు అరిసెలు పట్టుకుని ఉంటుంది.
ఆయిల్ వీటెక్కిన తర్వాత అరిసె వేస్తావా?
అది ఇటు ఎక్కగా అరిసేస్తాను, వేసేస్తున్నాను అరిసె.
సరే అమ్మా. అరిసె వేస్తున్నారు చూడండి.
పేపర్ ఎక్కడొద్దా?
పెరిగేసి కలిపాం కదండి. ఇంక ఇలాగా ఉండకి అద్ది ఎత్తుంటే ఓడవండి ఆయిల్లోని. అందుకే ఇలాగా అద్ది అరిసె నొక్కుతున్నామండి. చూడండి
కవర్ ఇది ఇలా ఉండలు ఉన్నాయి సరిపడగా.
చూడండి, లాస్ట్కి అయిపోయినాయండి పొంగడాలు అరిసెలు. లాస్ట్ పిండి ఉంటాయండి, పొంగడం కింద వేసారండి. పెద్దది వచ్చిందండి, పొంగడం పెద్దగా వేసారు. చూడండి, నువ్వు అరిసెలు అయిపోయినాయండి. ఏమో లాస్ట్ పిండి మిగిలితే పొంగడం కింద వేసారండి. నువ్వు ఉప్పు లేని అరిసెలు, ఏమో నువ్వు ఉప్పు లేని అరిసెలు అండి. రెండు రకాలుగా వండారండి. బాగున్నాయి కదండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.